Super star Rajinikanth, director Lokesh Kanagaraj కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ కూలీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా భారీ హైప్ను క్రియేట్ చేస్తోంది. మాస్ యాక్షన్ ఎలిమెంట్స్తో కూడిన ఈ సినిమా అన్ని భాషల్లో ఒకేసారి విడుదలవుతుండటంతో టోటల్ Indian Cinema మార్కెట్ దృష్టిని ఆకర్షిస్తోంది. ఇందులో రజనీ పాత్ర నెవ్వర్ బిఫోర్ అనేలా ఉంటుందట. ఆయన పక్కన నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షాహీర్, సత్యరాజ్, శృతి హాసన్, జూనియర్ ఎన్జీఆర్, రేబా మోనికా జాన్ వంటి భారీ తారాగణం ఉండటం సినిమాకు అదనపు ఆకర్షణగా నిలుస్తోంది. సినిమా థీమ్ కూడా ఆసక్తికరంగా ఉండబోతోంది. Gold Smuggling Mafia నేపథ్యంలో కథ నడవనుంది. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ కి అద్భుత స్పందన లభించింది. అనిరుద్ సంగీతం, మాస్ విజువల్స్ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. ఈ సినిమా ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తమిళ్, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ మూవీ థియేటర్లకు రానుంది. తాజాగా ఈ సినిమా ఓవర్సీస్ థియేట్రికల్ హక్కులు భారీ ధరకు అమ్ముడయ్యాయి. అన్ని భాషల కలిపి Overseas Rights ను ఏకంగా రూ. 81 కోట్లుకి డీల్ క్లోజ్ చేసినట్లు సమాచారం. కోలీవుడ్ సినిమా ఓవర్సీస్ మార్కెట్లో ఇదొక రికార్డు లాంటి డీల్గా నిలిచింది. ఇది Rajinikanth క్రేజ్, లోకేష్ మార్క్ కు నిదర్శనం. ఇప్పటికే తమిళం, తెలుగు థియేట్రికల్ రైట్స్ కోసం పెద్ద పెద్ద సంస్థలు పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. ఓవర్సీస్ మార్కెట్లో ఇంత భారీ బిజినెస్ సాధించడం రజనీ కెరీర్లోనే బిగ్ రికార్డ్గా భావిస్తున్నారు సినీ విశ్లేషకులు. ముఖ్యంగా USA, GCC, UK, Australia, Malaysia మార్కెట్లలో ఈ సినిమాపై ఆడియన్స్లో అంచనాలు బిగ్ రేంజ్లో ఉన్నాయి. టీజర్లోనే వింటేజ్ రజనీ మాస్ యాంగిల్ని చూపించిన లోకేష్ సినిమా మొత్తం ఎలాగుంటుందో ఊహించుకోవచ్చు. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాపై దేశవ్యాప్తంగా విపరీతమైన హైప్ ఉన్నప్పటికీ ఓవర్సీస్ బిజినెస్ తాలూకు ఈ రికార్డు డీల్ ఈ హైప్ని మరో మెట్టు ఎక్కించింది. బిజినెస్ పరంగా ఎంతటి రికార్డులు సాధించినా కంటెంట్ బలమే సినిమా నిజమైన విజయం అని మేకర్స్ నమ్ముతున్నారు. మరి ఈ భారీ సినిమా విడుదల తర్వాత ఏ రేంజ్లో కలెక్షన్ల వర్షం కురిపిస్తుందో చూడాలి.